మహర్షి అయినటువంటి శ్రీ శ్రీ అవధూత కాశిరెడ్డి నాయన గురించి మాటల్లో చెప్పాలంటే చెప్పలేం, కానీ ఎంతో కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాశీనాయనతో ట్రావెల్ చేసినటువంటి శివరామ రంగయ్య గారి మాటలు వింటుంటే శివరామ రంగయ్య ఎంతో అదృష్టవంతుడని తెలుస్తుంది. కర్నూలు జిల్లా అవుకు మండలం సీతారాంపురంలో ఉన్నటువంటి శ్రీ శ్రీ అవధూత కాశీరెడ్డి నాయన ఆశ్రమం ఉన్నది. కాశీనాయన శిష్యుడైనటువంటి గణపతి నాయన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేనటువంటి రీతిలో గుళ్ళు నిర్మాణం చేశాడు. రాములవారి గుడి, కాశీనాయన గుడి, శివాలయము, వెంకటేశ్వర స్వామి గుడి అయితే కనీ వినని ఈ రీతిలో నిర్మాణం చేపట్టాడు. అక్కడ కాశీనాయన ఉన్న రోజుల్లో ఒక చిన్న ఆంజనేయ స్వామి గుడి మాత్రమే ఉండేదంట. అక్కడ సంవత్సరం పాటు కాశీనాయన ఉన్నారు. అక్కడ పరిస్థితులను చూసి కాశీనాయన ఒక బావి కూడా దోగారంట. కాశీనాయన మహిమలు అన్నీ ఇన్ని కాదు, ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు వచ్చి దర్శించుకుంటుంటారు. ఇక్కడ పిల్లలు తల్లిదండ్రులు చూడనటువంటి వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఎంతో మంది వస్తుంటారు. ఇక్కడే ఉండి జీవనం కొనసాగిస్తుంటారు. ఇక్కడ అనునిత్యం అన్నదానం ఉంటుంది. అన్నదానం అంటేనే కాశీనాయన, కాశీనాయన అంటేనే అన్నదానం అనే రీతిలో కాశీనాయన నిర్మాణం చేసి వెళ్ళాడు. మహాయోగి అవధూత కాశిరెడ్డి నాయన కృప కటాక్షం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు వెళ్ళి చూసి తరించి దర్శించి ముక్తి విముక్తి పొంది కాశీనాయన కృపకు పాత్రులు కండి.